Recently, Jagan Mohan Reddy have commented that it's a small issue, why the government is taking it as a big issue in Parakamani. What do you say?
So that is the advantage of, uh, no, uh, can he do the same thing? So I don't have any personal issue with him, but I would like to ask only one question. Does he dare to say the same thing about Islam? Does he dare to say the same thing about his own religion, Christianity? Why, when it comes to Hindus, how could you say it just like that, the snap of a finger?
ప్రజాస్వామ్యానికి అత్యంత ప్రమాదకారి Pawan Kalyan. Very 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 dangerous person to the society. అసలు అతను రాజకీయ నాయకుడుగా కొనసాగే అర్హత అతనికి లేదండి. ఒక క్షణం కూడా అతను ఉండకూడదు. ఏ అవకాశాన్నైనా తన రాజకీయం కోసం వాడుకోవడంలో ఇంకా అతనిని మించిన ఊసరవెల్లిని మనం చూడమండి. ఎంతటి దారుణమండి అసలు. పరకామణిలో దొంగతనం చేసిన వ్యక్తిని పట్టుకుంది ఎవరి హయాంలో? జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో. ఇప్పుడు దొంగతనం చేసిన వ్యక్తి హిందూ దొంగన, క్రిస్టియన్ దొంగన, ముస్లిం దొంగన అని చూడాలండి. అతన్ని మేము పట్టుకునింది మేము, శిక్షించింది మేము, కోర్టులో సబ్మిట్ చేసింది మేము. ఇంకా అంతకంటే ఎవరైనా ఏం చేస్తారు? చట్ట ప్రకారం మేము చేశామంటే అందులో మతాలను లాగి ఏం సాధించాలనుకుంటున్నావు PawanKalyan? అసలు చాలా చాలా డేంజరస్ పర్సన్ అండి. నేను ChandrababuNaidu గారిని ఇంతకుముందు రాజకీయంగా విమర్శించి ఉంటాను, కానీ ఇలా నేను ఎప్పుడూ అనను, అనలేను కూడా అండి, సాహసించలేను అతను డేంజర్ అని చెప్పేసి. ఎందుకంటే ChandrababuNaidu గారి పాలిటిక్స్ డిఫరెంట్ పాలిటిక్స్ ఉంటాయి, కానీ చేసినంత వరకు వారు హుందాగా చేశారు. కానీ మరీ ఇంత దిగజారి ఏ అవకాశం వచ్చినా సరే మతాన్ని లాగుతా, కులభావం పెంచుకోండి. What are you trying to achieve Pawan Kalyan? ఒకటి మాత్రం చెప్తున్నాండి, చదువుకున్న వ్యక్తిగా ఇక్కడ నాకు PawanKalyan అంటే వ్యక్తిగత ద్వేషం ఏం లేదు, కానీ ఇటువంటి మనస్తత్వం, ఇటువంటి కుంచిత మనస్తత్వం గల వ్యక్తి సమాజానికి చాలా చాలా ప్రమాదకరం. సమాజాన్ని విచ్ఛిన్నం చేయాలని చూస్తున్నాడు, సమాజాన్ని విడగొట్టాలని చూస్తున్నాడు. ఈరోజు మత విశ్వాసాల్ని రెచ్చగొట్టి రాజకీయంగా లబ్ధి పొందాలని చూస్తున్నాడండి. చాలా చాలా డేంజరస్ పర్సన్ అండి. రాష్ట్ర ప్రజలందరికీ చెప్తున్నాను, we are all ashamed of you Pawan Kalyan.